Tula Rashi. ఈ Tula Rashi వారికి ఆగస్టు నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ మల్లుపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు రాశి ఫలితాలు, మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క గురుడు మనకి వృషభ రాశిలో, రాహువు మీనరాశిలో, తర్వాత శని కుంభరాశిలో, కేతువు కన్యా రాశిలో ఉండడం జరిగింది. మనకి ఈ యొక్క కుజుడు ఆగస్టు 26 తర్వాత మిథున రాశి ప్రవేశము, బుధుడు ఆగస్టు 22 తర్వాత కర్కాటక రాశి ప్రవేశము, రవి ఆగస్టు 16 తర్వాత సింహరాశి ప్రవేశము, శుక్రుడు ఆగస్టు 25 తర్వాత కన్యా రాశి ప్రవేశం చేశారు. దీనివల్ల మనకి ఈ Tula Rashi వారికి ఏమైందంటే అష్టమ గురు ప్రభావం వలన అప్పులు బాగా ఇస్తూ ఉంటారు. మీరు ఆదాయం అనేటటువంటిది మీ గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు మీకు ఏం దోకా లేదు, ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, జీతాలు బాగానే వస్తాయి. ఇక జీతాలు ఎదుగుదల అనేటటువంటిది ఉండదన్నమాట అక్కడ ఈ నెలలో. కాబట్టి ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా అవి ఇచ్చేస్తారు, మీకు బకాయిలు ఏముండవు. కాకపోతే ప్రమోషన్స్ అనేటటువంటివి నిలిచిపోతాయి అన్నమాట. ట్రాన్స్ఫర్స్ అనేటటువంటిది మీకు అనుకూలమైన చోటకి మీకు ఉండదు. మీరు చేసేటటువంటి తెలివి తక్కువ పనుల వల్ల అవనివ్వండి, సొంత కవిత్వాల వల్ల అవనివ్వండి, మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ప్రతి వ్యవహారంలో కూడా మీరు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా అడుగు జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు Tula Rashi వారికి ఉన్నాయి చాలా. ఇప్పుడు మీ భార్య పేరు మీద ఉన్నటువంటి ఇల్లు మీకు జీపీఏ రాసి ఇస్తే దాన్ని అమ్మేస్తే ఊరుకుంటారా? కాబట్టి అలా మీ తప్పులు కూడా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు ఇంకా మీకు పరిష్కారం కావు. చాదస్తం బాగా పెరుగుతుంది. చాదస్తం పెరిగి ఏం జరుగుతుంది, మీకు ఈ యొక్క శత్రు పీడ పోతుంది. షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మీరు రాజకీయ నాయకులకి ఎదుగుదల అనేటటువంటిది మీకుంది. తర్వాత పంచమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో అలజడులు, అనారోగ్యం ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బంధువులకి మీరు ఎంత దూరంగా, మన గ్రహస్థితి బాగుండలేదు కాబట్టి కొంతకాలం పాటు అలా ఉంటే మంచిదన్నమాట. అలాగే అయినప్పటికీ కూడా గ్రహాలు బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో వాళ్ళు పిలుస్తారు, మీరు వెళ్తారు, ఇవన్నీ మామూలు అనుకోండి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే కాస్త జాగ్రత్తగా వ్యవహారం చేసుకోవాలి అది. తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు వర్కుల విషయంలో బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావాలి. రావాలి అంటే మన గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తాయి. ఇక సేల్స్, సర్వీస్ ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ రంగంలో మీకు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు. వ్యాపారాల్లో నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫుడ్ ఇండస్ట్రీ, మందు, తర్వాత ఈ యొక్క రెస్టారెంట్లు, హాస్టల్స్ ఇలాంటి బిజినెస్లు ఆచితూచి జాగ్రత్తగా పెట్టుకుంటే లాభాలు అనేటటువంటి ఉంటాయి. బ్యూటీ పార్లర్లు పెట్టుకోండి. అలా కాకుండా ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవి మీకు లాస్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు కూడా మీకు లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రభుత్వం నుంచి అన్ని రకాల మీకు సబ్సిడీలు, అన్ని రకాల లాభాలు మీకు రావడం అనేటటువంటిది మాత్రం ఇది ఆగిపోదు. ఆర్థిక ఇబ్బందులు కొద్దిగా మీరు ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కుంటారు కాబట్టి ఖర్చులు, లోన్లు ఇలాంటివి పెట్టి దానివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు రావచ్చేమో, కానీ మీ ఉద్యోగరీత్యా మీరు చేసే పని రీత్యా మీకు రావన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలో పావు శనగల్ని, తర్వాత ఆ పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారు, మీరు చక్కగా ఈ యొక్క అరుణ సూక్తంతో మీరు చక్కగా సూర్యనారాయణ మూర్తికి మీరు పూజ చేసుకోవడం. ఆదివారం నాడు మీరు పసుపు పువ్వులతో మీరు సూర్యనారాయణ మూర్తికి పూజ చేసుకోవడం ద్వారా మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఈ నెలలో మీకు దొరుకుతాయి. శుభమస్తు.